హరివిల్లు డెవలపర్స్ వారి ప్రాజెక్టు ఐకాన్ సిటీ కంకిపాడులో బైపాస్లో హైవే ఫేసింగ్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులో 280 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి కలదు. గజము ధర 23,500 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫేజ్ 1లో ఎంట్రన్స్కి బాగా దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్లాటు అమ్మకానికి ఉంది. ఈ ప్రాజెక్టులో ఇండిపెండెంట్ హౌస్లు అట్లాగే విల్లాసు కట్టిన విషయాన్ని ఈ వీడియోలో చూడవచ్చు. డెవలప్మెంట్స్ అన్నీ కూడా చెక్కు చెదరకుండా ఈ కంపెనీ వారు నీట్గా మెయింటైన్ చేస్తున్న విషయాన్ని కూడా ఈ యొక్క వీడియోలో గమనించవచ్చు. ఈ కంపెనీలో కొనుక్కున్న ఒక కస్టమరు తన యొక్క ప్లాట్ని సేల్ చేయడానికి మార్కెట్లోకి ఇచ్చారు. 280 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి ఉంది. ధర గజము 23,500 చెప్తున్నారు. కావాల్సిన వారు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ కాల్ చేయగలరు. Thank you.